నమస్తే, welcome to meta news. ఇక ఈరోజు టాపిక్ వచ్చేసి కార్పొరేటర్కి ఎక్కువ అంటూ జగన్మోహన్ రెడ్డి నోటుకొచ్చినట్టు ఏపీ డిప్యూటీ సీఎంని అండ్ జనసేన అధినేత పవన్ కళ్యాణ్పై మాట్లాడటంతో అటు కూటమి నేతలు ఇటు జనసేన కార్యకర్తలు స్ట్రాంగ్ రిప్లై ఇచ్చారు. మరి జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి ఏంటి? ఎందుకు ఇలా నోటి దురుసుకి పని చెప్తున్నాడు? పదే పదే పవన్ కళ్యాణ్ని టార్గెట్ చేయడానికి కారణాలేంటి? ఇలాంటి ఇంట్రెస్టింగ్ డీటెయిల్స్ అన్ని మనతో షేర్ చేసుకోవడానికి జనసేన అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని ఇంట్రెస్టింగ్ విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే. జగన్మోహన్ రెడ్డి అంటే ఎలక్షన్స్ తర్వాత కొంతకాలం గ్యాప్ ఇచ్చారు పవన్ కళ్యాణ్ కామెంట్ చేయడానికి. మరి స్వయంగా మళ్ళీ అధినేత, వైసీపీ అధినేత అయ్యుండి ఇంకో అధినేతను పట్టుకుని కామెంట్ చేయడాన్ని మీరు ఎలా చూస్తున్నారు?
సహజంగా మూర్తి గారు, జగన్మోహన్ రెడ్డి ఏం మాట్లాడతాడో తెలియదు, ఎందుకు మాట్లాడతాడో తెలియదు, ఎలా మాట్లాడతాడో తెలియదు. అటువంటి వ్యక్తి ఒక పార్టీకి అధ్యక్షుడు అంటే సరే, మీరు అన్నట్టుగా మరి మీ జన సైనికులు ఎలా రిసీవ్ చేసుకుంటున్నారు అంటే మమ్మల్ని వ్యక్తిగతంగా అంటే జన మమ్మల్ని అంటే మీన్స్ జన సైనికుల్ని మమ్మల్ని ఏదన్నా అంటే ఒక అర నిమిషమైనా ఆలోచిస్తాం, కానీ మా అధ్యక్షుడు పవన్ కళ్యాణ్ గారిని అంటే అర సెకండ్ కూడా ఆలోచించం, ఖచ్చితంగా టార్గెట్ ఉంటుంది. అయితే అతను బా వాళ్ళు మాట్లాడిన భాష మేము మాట్లాడం. అతను మొన్న ఏదో కావాలని కొంతమంది వ్యక్తులతో కొంతమంది సెలెక్టెడ్ పీపుల్ జర్నలిస్టులు పెట్టుకుని బడ్జెట్ సమావేశాల మీద బడ్జెట్ అయిపోయిన వారం రోజులకి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడాడు. మాట్లాడి లాస్ట్లో అడిగించుకున్నాడు. అది యాక్చువల్గా ఏంటంటే ఆ విధంగా మిమ్మల్ని మరి ఎలా మీ ప్రత్యేక ఇది ప్రతిపక్ష హోదా కావాలంటే మీరు జర్మనీ వెళ్ళాలని అన్నాడు కదా పవన్ కళ్యాణ్ గారు, మీ అభిప్రాయం ఏంటంటే దాని మీద అలాగే కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ, తర్వాత ఏమో
ప్రత్యేక హోదా గురించి వన్ టైం ఫస్ట్ టైమే గెలిచాడు ఆయన,
ఒకసారి ఒకసారి గెలిచాడు. వన్ టైం ఎమ్మెల్యే కదండి, first time MLA.
First time M L A.
ఆ రెండింటికి డిఫరెన్స్ తెలియదు అతనికి. అంటాడు అతనికి అంటే వన్ టైం అడిగాడు కాబట్టి వన్ టైం ఇచ్చారు కాబట్టి ప్రజలు, అందుకని ఇంక మరో మరోసారి వన్ మోర్ టైం అతనికి లేదు, అందుకని అతను అలా మాట్లాడి ఉంటాడు. మనం ఏమంటున్నామంటే అంటే అసలు ఆ విధంగా మాట్లాడడానికి జగన్మోహన్ రెడ్డికి ఉన్న అర్హత ఏంటి? నువ్వు ఏమన్నా పవన్ కళ్యాణ్ గారికి మళ్ళీ ఏంటంటే ప్రజల్లోంచి వచ్చిన నాయకుడువా? ఆయనకి మళ్ళీ సొంతంగా పార్టీ పెట్టుకున్నావా? పార్టీ అధ్యక్షుడు దానికి నువ్వు పార్టీ ఏం పెట్టుకున్నావు? నువ్వు వ్యక్తిగతంగా పార్టీ పెట్టినోడు కాదు. ఒక ఆయన పెట్టుకున్న పార్టీని ముందు కొట్టేశావు, తర్వాత అతను వచ్చి అల్లరి చేసేటప్పటికి అతని దగ్గర కొనుక్కున్నావు. ఎవరో పెట్టుకున్న పార్టీని కొట్టేసి కొనుక్కున్న పార్టీ నీది. తర్వాత ఆ పార్టీ ఎక్కడ పుట్టిందో మనకు తెలుసు. తర్వాత అతను ఉన్నటువంటి ఆస్తులు కావచ్చు, అతను నడిచినటువంటి విధానం కావచ్చు, అతనికి పార్టీ అధ్యక్షురాలుగా ఉన్నటువంటి తల్లిని కూడా బయట గెంటేసినటువంటి విధానం కావచ్చు, అతను అధికారంలో రావడానికి ఇతనికంటే ఎక్కువ పాదయాత్ర చేసినటువంటి వారి చెల్లి షర్మిల గారిని కూడా బయట గెంటేసినటువంటి విషయం కావచ్చు. మరి అటువంటి విషయాలు ఇక్కడ ఏమి లేవే. ఈయన సొంతంగా పార్టీ పెట్టుకున్నాడు. ఆయన పార్టీకి మళ్ళీ రెండు వేల పద్నాలుగులో పార్టీ పెట్టినప్పుడు అప్పుడు తెలుగుదేశం పార్టీకి బీజేపీకి మద్దతుగానే ఉన్నాడు తప్ప ఎప్పుడూ కూడా ఒక పదవి తీసుకోలేదు ఆయన. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి అంటే దురాచ దుష్టశక్తి అధికారంలోకి వస్తే విభజన రాష్ట్ర విభజన జరిగిన తర్వాత అనుభవం ఉన్నటువంటి chandrababu గారు ఉండాలి తప్ప జగన్మోహన్ రెడ్డి పొరపాటున వస్తే రాష్ట్రం సర్వనాశనం అయిపోద్ది అనేటువంటి విషయం తెలుసు కాబట్టి వీళ్ళిద్దరికి సపోర్ట్ చేసి వచ్చినాడు. ఆ రోజు ఏ పదవి ఆశించాల, పదవి కావాలంటే ఎవరా ఆ రోజున బ్రహ్మాండంగా ఇస్తారు. నా మోదీ గారు కావచ్చు, chandrababu ఏది కావాలో అది ఇస్తారు, తీసుకోలే. సరే, రెండు వేల పంతొమ్మిది పక్కన పెట్టండి, రెండు వేల ఇరవై నాలుగు వచ్చేటప్పటికి రెండు వేల పంతొమ్మిదిలో ఆయన స్వయంగా పోటీ చేసిన రెండు స్థానాలు ఓడిపోయినా కూడా ఆయన పారిపోలా, ప్రజల్లో ఉన్నాడు, ప్రజల కోసం ఉన్నాడు, ప్రజల తరపున పోరాటం చేశాడు. నిన్ను అంటే నీలాంటి దుష్టశక్తిని బయటికి పంపించడానికి ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గి కూటమిగా ఏర్పడడానికి కృషి చేసి ఈ రోజున డిప్యూటీ సీఎం అయ్యాను. నువ్వేమన్నావు? అసెంబ్లీ గేటు కూడా దా దాటనేమని అన్నావు, తాకనేమని అన్నావు, తాకను.
తాకనే ఉన్నాను.
ఈరోజు అదే అసెంబ్లీలో ఆయన డిప్యూటీ సీఎం.
నువ్వు ఆ అసెంబ్లీకి వెళ్ళడానికి భయపడుతున్నాడు.
భయపడుతున్నావు భయపడుతున్నావు కనీసం రావడానికి ప్రజల గురించి మాట్లాడడానికి భయపడుతున్నావు. నువ్వు అనడానికి అర్హత ఏముంది? నిజం చెప్పాలంటే మూర్తి గారు, జగన్మోహన్ రెడ్డి చంచలగూడకి ఎక్కువ, తిహార్ జైలుకి తక్కువ. ఇంకా అంతకంటే మించి ఒక వర్డ్ చెప్పాలంటే చంచల ఆయన వ్యక్తిగతంగా ఆయన చంచలగూడకి ఎక్కువ, తిహార్ జైలుకి తక్కువ. వారి పార్టీ అర డజన్కి ఎక్కువ, డజన్కి తక్కువ వాళ్ళకి వచ్చిన సీట్లు, అంతే కదా, ఇది వాస్తవమే కదా.
అవును
మరి ఇంకే నువ్వు కనీసం నూట డెబ్బై ఐదు స్థానాల్లో పోటీ చేసి పదకొండు స్థానాలు సాధించుకున్నావే, ఇరవై ఒక్క స్థానాల్లో పోటీ చేసి హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేటుతో ఇరవై ఒక్క స్థానాల్లో గెలిపించుకున్నటువంటి pawan kalyan గారు నువ్వెలా అంటావు? ఆయన అన్న మాటలు తప్పేంటి మూర్తిగా చెప్పండి? నిజంగా నాకు నలభై శాతం ఓటు వచ్చింది కాబట్టి నాకు ప్రతిపక్ష హోదా ఇవ్వాలి, ఇవన్నీ మాట పిచ్చి పిచ్చి మాటలు మాడుతుంటే మన రాజ్యాంగంలో ఒక విధానాలు ఉన్నాయి, అది దేశంలో ఉన్నటువంటి అన్ని రాష్ట్రాల్లో అనుసరిస్తున్నాయి. అదే పార్లమెంట్లో కొన్ని విధానాలు ఉంటాయి, అన్నీ అనుసరిస్తాయి. అది అన్నీ కాదని ప్రత్యేకమైన రాజ్యాంగం నీ గురించి ఏదో రాసినట్టు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అంటే అప్పుడు అన్నాడు ఆయన, ఇలాగా దామాషా పద్ధతిలో నీ ఓటు పర్సంటేజ్ బట్టి సీట్లు ఇవ్వాలంటే అది భారతదేశ రాజకీయాల్లో లేదు, ఇక్కడ రాజ్యాంగం రాసిలేదు. ఆ సిస్టమ్ ఎక్కడ ఉందంటే జర్మనీలో ఉంది. జర్మనీలో డైరెక్ట్ ఎలక్షన్స్ ఉంటాయి, ఓటు పర్సంటేజ్ని బట్టి అక్కడ సీట్లు అవి ఉంటాయి, హోదాలు అవి ఉంటాయి. కాబట్టి అటువంటి హో ఎక్కడ ఉంది కాబట్టి జర్మనీ ఉంది కాబట్టి అక్కడికి వెళ్ళు, అంతే తప్ప ఇక్కడ కుదరదు అన్న మాట్లాడు, దాంట్లో తప్పే ఉంది. సరే నువ్వు మూడు రాజధానులు అన్నావు, మూడు రాజధానుల సిస్టమ్ ఇక్కడ మా భారతదేశంలో ఎక్కడ లేదు. అది ఎక్కడుంది? దక్షిణాఫ్రికాలో ఉంది, అక్కడికి వెళ్ళిపో, నువ్వు అక్కడ రాజకీయాలు చేయి, అక్కడ పెట్టుకో మూడు రాజధానులు అంటుంది. అసలు మాట్లాడేటప్పుడు ఒక పార్టీ అధ్యక్షుడిగా లేకపోతే ఒక పులివెందుల ఎమ్మెల్యేని నేను గతంలో ముఖ్యమంత్రి చేశాను, అంతకుముందు ఎంపీ చేసిన వాడిని, నేను ఏం మాట్లాడాలో ఏంటో పాప అతను స్క్రిప్ట్ రాసి ఇచ్చేవాడు కూడా సరిగ్గా రాసేవట్లా. స్క్రిప్ట్ రైటర్ కూడా మారే మారాడేమో నాకు డౌట్ ఈ మధ్యకాలంలో. ఏం మాట్లాడుతున్నాడో తెలియకుండా పిచ్చి పిచ్చిగా మాట్లాడతా. మొన్న మీటింగ్ ఆయన మాట్లాడిన గంటన్నర స్పీచ్ చూడండి, ఎక్కడో ఢిల్లీలో ఎనభై సీట్లు ఉంటాయి, ఎనభై సీట్లు మూడు సీట్లు బీ వచ్చినా కూడా బీజేపీకి ప్రతిపక్ష హోదా ఇచ్చాడు. ఢిల్లీ అసెంబ్లీలో ఎనభై ఉంటాయా డెబ్బై ఉంటాయా కూడా తెలియదు అతనికి.
ఎనభై ఎనభై సీట్లు ఉంటాయా, ఢిల్లీ డెబ్బై ఉంటాయో కూడా తెలీదు, అది మాట్లాడేస్తాడు. అంటే మళ్ళీ కొన్ని కొన్ని మళ్ళీ నిందలు. మొన్న ఏదో chandrababu గారు వచ్చి వైఎస్ఆర్ వైఎస్ఆర్ Congress పార్టీ వారికి ఏ పనులు ఇవ్వద్దు, ఏ పథకాలు ఇవ్వద్దు అని మాట్లాడాడు. ఏ పనులు ఇవ్వద్దు అన్నారు, ఏ పథకాలు ఇవ్వద్దు అన్నల్లా. పథకాలు ఈరోజు కూటమి ప్రభుత్వం పార్టీల వారిగా ఇవ్వట్లా. గతంలో ఖచ్చితంగా అతను అతనుకున్నటువంటి అర్హత ఉందా లేదా చూసి మన పథకాలు ఇస్తానే తప్ప వీడు వైసీపీ వాడు, వీడు తెలుగుదేశం వాడు, జనసేనడు అటువంటి పార్టీల వైజ్ కేటగిరేషన్ ఏం లేదు.
క్యాలిబర్ని చూసిస్తున్నాయి.
గతంలో నీ హయాంలో తీసుకున్న వాళ్ళు కూడా ఇప్పుడు తీసుకుంటున్నారు, కొత్తగా ఏం లేదే.
అవును,
అంటే అలా నువ్వు ఏదో రకంగా బురద జల్లాలని మాటలు మాట్లాడడం తప్ప నీకు అనడానికి, pawan kalyan గారితో మాట్లాడడానికి, ఆయన్ని విమర్శించడానికి ఆ స్థాయి లేదు, అర్హత లేదు. గతంలో రెండు సంవత్సరాల క్రితం అనుకుంటా, ఆ సైనిక బోర్డుకో దేనికో పక్కోళ్ళ జేబులో తీసుకొచ్చి ఐదు వందలు ఇచ్చాడు ఈయన. ఐదు వందలు దానికి పెద్ద దాన వీర శూరకర్ణలాగా పెద్ద పోజు ఇచ్చాడు ఈయన. మొన్న కృష్ణానది వరదలు వచ్చినప్పుడు కోటి రూపాయలు అనౌన్స్ చేశాడు. ఎవరికైనా ఒక రూపాయి ఇచ్చాడే? ఎక్కడ ఇచ్చాడు కోటి రూపాయలు? ఈరోజు ప్రశ్నిస్తున్నాం మేము. pawan kalyan గారు ఉన్నారు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కరోనా వస్తే నీ ప్రభుత్వం అప్పుడున్న ప్రభుత్వానికి యాభై లక్షలు ఇచ్చారు, తీసుకున్నావు చెక్ నువ్వు. తెలంగాణ ప్రభుత్వానికి యాభై లక్షలు ఇచ్చారు, కేంద్ర ప్రభుత్వానికి కోటి రూపాయలు ఇచ్చాడు. హుదూద్ తుఫాన్ కావచ్చు, తుత్రి తిత్లీ తుఫాన్ కావచ్చు, నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే నీ హయాంలో నువ్వు తీసుకున్న తప్పుడు నిర్ణయాల వలన దాదాపు మూడు వేల మంది కౌలు రైతులు ఆత్మహత్యలు చేసుకుంటే ఒక్కొక్క ఇంటికి లక్ష రూపాయలు ఇచ్చాడు ఆయన. నువ్వు ఏ రోజున ఒక్క రూపాయి ఇచ్చావా? నువ్వు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు భారతదేశంలో దానికి ముఖ్యమంత్రి నువ్వు. సరే, మనం మాట్లాడుకుంటా వెళ్తే రెండు వేల నాలుగు ముందు నీ ఆస్తులు ఎంత, రెండు వేల తొమ్మిదికి నీ ఆస్తులు ఎంత, నువ్వు ముఖ్యమంత్రిగా చేసినప్పుడు నీ ఆస్తులు ఎంత, ఈ వేల లక్షల కోట్లు ఎలా వచ్చింది, ఏ వ్యాపారం చేశావు నువ్వు? అంటే మాట్లాడేటప్పుడైనా మనకు వేలు చూపెట్టి చూపించాము అంటే నాలుగు వేలు వెనక్కి మనకు చూపిస్తాయి. కనీసం అటువంటి అవగాహన ఏదన్నా ఉంటే మాట్లాడాలి తప్ప అతనికి అవగాహన లేదండి. నేను అతను కావాలి, నాకు ప్రతిపక్ష హోదా కావాలి
అంటే ఇది కావాలని మంకుపట్టు అంటారా? ఇంతకు ముందు కూడా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు మధ్యలో ఏ pawan kalyan అయితే టార్గెట్ చేశారో టార్గెట్ చేయడం వల్లే వాళ్ళు ఓడిపోయారని వాళ్ళ పార్టీ నాయకులు ఇది చేసుకున్నారు.
అంటే నేను అంటుంది మూర్తి గారు, ఒక నేను అంటుంది pawan kalyan గారి మీద ఒక ఆయనకి ప్రత్యేకమైనటువంటి ద్వేషం ఉంటుంది. ఎందుకంటే ఈ కూటమి ఏర్పడడానికి ఆ రోజున వైఎస్ఆర్ వైఎస్ఆర్ Congress పార్టీ వ్యతిరేక ఓటు చీలనివ్వను అనే మాట అనడం మాది ఇప్పటం సభలో కావచ్చు. ఆ తర్వాత chandrababu గారు లీడర్ని ఆ విధమైన అరెస్ట్ చేసి రాజమండ్రి జైల్లో పెడితే జే ఆయన పరామర్శంతాకి వెళ్ళి బయటకు వచ్చి మేము కలిసి ప్రయాణం చేస్తున్నామని చెప్పి చెప్పినటువంటి అనౌన్స్మెంట్ కావచ్చు. ఆ తర్వాత కూటమి మళ్ళీ బీజేపీ కూడా మనతో కలిసి ప్రయాణం చేయడానికి ఈయన చేసినటువంటి కృషి కావచ్చు. ఈ రోజున అతని పతనంలో పూర్తి పాత్ర pawan kalyan కి ఉంది. తాడేపల్లిగూడెం మీటింగ్లో కూడా ఎలక్షన్స్ ముందు చెప్పాడు, జగన్మోహన్ రెడ్డి నువ్వు నాయకుడు కాదు, నువ్వు ఒక ఫోర్ ట్వంటీ, ఖచ్చితంగా నిన్ను అధపాతాళాన్ని తొక్కకపోతే నేను pawan kalyan కాదు, నా పార్టీ జనసేన పార్టీ కాదని వార్నింగ్ ఇచ్చాడు. ఆయన అది చేసి చూపించాడు. ఆ కక్ష అంతా ఉంది అతనికి. తర్వాత వాళ్ళ పార్టీకి సంబంధించిన నాయకుల్లో కూడా పైకి మాట్లాడలేకపోవచ్చు, కానీ వాళ్ళకు కూడా కొంచెం కోపం ఉంది. ఏదైనా ఉంటే pawan kalyan తిట్టచ్చు కదా, pawan kalyan గారి వ్యక్తిగత జీవితం ఎందుకు, వాళ్ళ భార్యల గురించి మాట్లాడతాడేంటి, మరి నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళ గురించి మాట్లాడితే నీకు ఎంత బాధ కలుగుద్ది అంటే అతనికి బాధ కలగదు. మీరు మనకు ఉదాహరణ షర్మిల గారు అంత కృషి, ఆయన అధికారంలో రావడానికి కృషి చేసినట్టు ఆవిడేమో వైఎస్ షర్మిల అన్నారు. ఎప్పుడైతే ఆమె వ్యతిరేకించి Congress పార్టీకి వెళ్ళింది, ఆస్తులు గొడవలు పడ్డారు పడుతున్నారో ఆమె వైఎస్ షర్మిల ఎందుకు అవుద్ది? మురుసుపల్లి షర్మిల, ఆమె ఇంటి పేరు మురుసుపల్లి కదా, వైఎస్ షర్మిల ఎలా అవుద్ది? ఆవిడకి ఇవ్వాల్సిన ఆస్తి వాటా అంతా ఇచ్చేసాం కదా, కట్న కానుకలన్నీ ఇచ్చేసాం కదా, మళ్ళీ ఆస్తిలో వాటా అడుగుతుందేంటి, అసలు వైఎస్ఆర్ బిడ్డే కాదు అనేటువంటి విపరీతమైన ట్రోల్స్ ఆవిడనే చేశారు. అంటే సొంత చెల్లినే వారి పార్టీ కార్యకర్తలు చేస్తుంటే కూడా అతను ఆనంద రాక్షసానందం పొందాడు. అటువంటి వ్యక్తి ఈరోజు pawan kalyan గారు అంటే ఎందుకు ద్వేషం ఉండదు? ఖచ్చితంగా ద్వేషం ఉంటుంది, ఆ మంట ఉంటుంది. కానీ ఎప్పుడొకప్పుడు ఇలా ఇలా తేలుతూ ఉంటాడో, అంటే ఒకసారి అనిపి అంటాడో అనిపించుకుంటాడు, పది మందితో అనిపించుకుంటాడు. అటువంటి అలవాటు పడిపోయాడు జగన్మోహన్ రెడ్డి. ఖచ్చితంగా మేమేమంటున్నామంటే రాజకీయాల్లో విమర్శలు చేయి, తప్పులేదు. నువ్వేదో ప్రెస్ మీట్ పెట్టావు, బడ్జెట్ మీద నీకు ఎంత అవగాహన ఉందో చెప్పు, దీనికి ఎంత కేటాయించారు, దీనికి ఎంత కేటాయించలేదు, తప్పులేదు, దా దానికి అర్హత ఉంది, పెట్టు. నువ్వు ఎలాగా అసెంబ్లీలోకి వచ్చి మాట్లాడేటువంటి ఆ ధైర్యం నీకు లేదు. అత్యంత పిరికి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గురించి నేను చెప్తాను, అందరూ అనుకుంటారు చాలా ధైర్యవంతుడు, అదే పులివెందుల పులి, రకరకాల ఎలా ఉంటుందంటే అతను పరిస్థితి మీ అందరికీ భయం అయితే నా వచ్చి నా చుట్టూ పడుకోండి అంటే ఒకడు, అంటే ఎవడికి భయం?
అసలు వాడికి భయం,
అనకు భయం. అటువంటి భయస్థుడు ముఖ్యమంత్రి అయ్యి కూడా పరదాలు కట్టుకుని పోలీసులు అడ్డం పెట్టుకుని ప్రజల్లోకి వెళ్ళినటువంటి వ్యక్తి అంత భయస్థుడు. నువ్వు అసెంబ్లీకి ఎందుకు ఎలా వస్తావో రాలేవు. ఖచ్చితంగా అసెంబ్లీలోకి వస్తే ఖచ్చితంగా కూటమి ప్రభుత్వంలో ఉన్న నాయకులు ప్రతిదీ క్వశ్చన్ చేస్తారు, నువ్వు సమ దగ్గర సమాధానాలు ఉండవు. దానికి అడ్డం ఏంటంటే ఏదో రకంగా ఎగ్గొట్టడానికి ఈ ప్రత్యేకత ఏంటంటారు ప్రతిపక్ష హోదా కావాలని చెప్పేసి అని దీన్ని అడ్డం పెట్టుకుంటున్నా తప్ప అసలు విషయం ఏంటంటే నీకు అసెంబ్లీకి రావడానికి భయం. నీకు ఎదురుగుండా రఘురామకృష్ణ వచ్చి కూర్చుంటాడు, నీకు దడ.
సమాధానం చెప్పలేవు.
ఇలా చూస్తే chandrababu గారు కనపడతాడు, pawan kalyan కనపడతాడు, లోకేష్ కనపడతాడు, అచ్చెన్నాయుడు కనపడతాడు. ఏం మాట్లాడతాను నేను? అన్న నేను రఘురామకృష్ణరావు గారితో ఈ మధ్యకాలంలో మాట్లాడానండి. నేను మాట్లాడి అంటే మీరు కొన్ని ఏర్పాట్లు చేయలేనికి మీరు పదే పదే అతను అలా అనడం భావ్యం కాదు. ఒక స్పీకర్గా, మా డిప్యూటీ స్పీకర్గా కొన్ని ఏర్పాట్లు మీరు అయ్యన్న పాత్రుడు గారితో మాట్లాడి ఏర్పాట్లు చేయండి. ఆ ఏర్పాట్లు చేస్తే మాత్రం ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వస్తాడు. ఏంటంటే శ్రీనివాస్ గారు అన్నాడు ఏర్పాట్లు అన్నాడు.
ఏ ఏంటా ఏర్పాటు?
మీరు మధ్యలో ఏం చేస్తారంటే ఒక స్క్రీన్ ఏర్పాటు చేయండి. అది కూడా ఏంటంటే ఇది ఏమంటారు సౌండ్ ప్రూఫ్ ఒక స్క్రీన్ తెర ఒకటి పెట్టి పెడితే నీకు పరదాల్లో నడిచే అలవాటు కదా, అడ్డు పెట్టుకుని అలాగే ఒక పరదా పెట్టండి, కూటమి నాయకులు ఎవరో కనపడకుండా. తర్వాత సౌండ్ ప్రూఫ్, అవతల వేసే ప్రశ్న తనకి కనపడకూడదు లాగా పెట్టండి, ఎదురుగుండా మీరు కనపడేలాగా.
సపరేట్ చాంబర్ లాగా.
అది కూడా పల్చటి తెర, మీ మాట మీ మాట వినపడాలి తప్ప మీరు కనపడకూడదు, మీరు కనపడితే మాట్లాడలేడు. ఇటువంటి ఏర్పాట్లు చేస్తే వచ్చి ఏకపాత్రాభినయం చేసేసి వెళ్ళిపోతాడు. అంతకు మించి నిజంగా డైరెక్ట్గా కూటమి నాయకులను ఎదుర్కొనేటువంటి ధైర్యం అతనికి లేదు. సరే అతనికి లేదు పక్కన పెట్టండి, పాపం వాళ్ళు పది మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉన్నారు కదా, దాంట్లో కొత్తగా ఎన్నికైన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళు అనుకుంటారు కదండి మూర్తి గారు, అరే నేను కొత్తగా ఎమ్మెల్యేని ఎన్నికైన ఎమ్మెల్యేని నేను అసెంబ్లీలో మాట్లాడుతుంటే మా నియోజకవర్గ ప్రజలు చూడాలి అనేటువంటి భావన. వాళ్ళ ఆశని, వాళ్ళ కోరికని, వాళ్ళ భవిష్యత్తుని కూడా చంపేశావు.
మీ ఇందా మాట్లాడేటప్పుడు మీరు అన్నారు అనేక మంది నాయకులు వైఎస్ఆర్ నుంచి వస్తున్నారంటే ఎందుకు వస్తారంటే వాళ్ళ వాళ్ళ మనసులో క్వశ్చన్ వేసుకుంటారు, మనం జనం కావాలా జగన్ కావాలా? జనంతో నడిస్తే ఈరోజు కాకపోతే రేపైనా మనకు రాజకీయ భవిష్యత్తు ఉంటుంది, జగన్తో నడిస్తే ఏదో రోజు జైలుకి వెళ్ళక తప్పదు. అందుకని జనం కావాలా జగన్ కావాలా అని తెలుసుకున్నప్పుడు ఖచ్చితంగా వేరే పార్టీలోకి వెళ్తారు. ఆ విధంగానే వస్తున్నారు. ఇప్పుడు పార్టీలు మారుతున్నారంటే ఖచ్చితంగా వాళ్ళ మనసులో క్వశ్చన్ వేసుకుని మన వాళ్ళ భవిష్యత్తు ఆలోచించుకుని పార్టీలు మారుతున్నారు. మనం ఎన్ని ఎందుకు మాట్లాడుతున్నామంటే ప్రత్యేక ఏమంటారు ప్రతిపక్ష హోదా అనేది స్పీకర్ గారికి ఇష్ట ప్రకారము, chandrababu గారికి ఇష్ట ప్రకారము, pawan kalyan గారికి ఇష్ట ప్రకారం ఇచ్చేది కాదు. అది ప్రజలు ఇచ్చేది. ప్రజలు నీకు ఇవ్వలేదు ఇవ్వలేదు కాబట్టి ప్రజలు ఇచ్చిన ఏ హోదాలు ఇచ్చారో ఆ హోదాలోనే కూర్చోబెడతారు. నువ్వు పారిపోతున్నావన్న మాటకే అది చెప్పుకోకుండా నాకు ఇవ్వట్లేదు, నాకు ఏమో మైక్ అసలు వెళ్ళింది ఇది. నువ్వు అసెంబ్లీకి వెళ్ళి నువ్వు మాట్లాడితే నీకు మైక్ ఇవ్వకపోతే, నీకు సరైన సమయం ఇవ్వకపోతే నువ్వు బయటకు వచ్చి క్వశ్చన్ చేసి ఇదిగో నేను అసెంబ్లీకి వెళ్ళా నాకు ఇవ్వలేదని ప్రజల ముందు పెట్టు, ప్రజలు డిసైడ్ చేస్తారు, అరే తప్పు పాపం అసలు మైక్ ఇవ్వలేదు కదా అని చెప్పి. అసలు అసెంబ్లీకి వెళ్ళలేదే నువ్వు. నువ్వు సంవత్సరం అంతా స్టూడెంట్ ఉన్నాడండి, సంవత్సరం అంతా కష్టపడి చదవాలి, హాల్ టికెట్ తీసుకోవాలి, ఎగ్జామ్కి వెళ్ళాలి, రాయాలి.
ఎగ్జామ్ అన్నది రాయాలి.
నేను చదవను, హాల్ టికెట్ తీసుకోను, పరీక్ష రాయను, కానీ నేను మార్కులు వేయాలి, పాస్ చేయాలంటాడు. ఎలా పాస్ చేస్తారు? పైగా నేను డిస్టింక్షన్లో పాస్ చేయమంటాడు. అంటే ఏ విధంగానో ముఖ్యమంత్రి గారు ఎంత సమయం ఇస్తే నాకు అంత సమయం ఇవ్వాలంటాడు, ముఖ్యమంత్రి గారు ఏ గేట్లోకి వెళ్తే నాకు గేట్లో వచ్చి నేను వెళ్ళాలంటాడు. ఎక్కడ కుదురుద్ది ఇది? రాజారెడ్డి రాజ్యాంగంలో కుదురుద్దేమో కానీ అది తాడేపల్లి ప్యాలెస్ కాదు, అది అది అసెంబ్లీ. అక్కడ రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ విధానాలు కొన్ని ఉంటాయి, ఆ ప్రకారమే చేయగలరు తప్ప ఎవరో ఇష్ట ప్రకారం చేయలేరు. అంటే ఇవన్నీ తెలియక కాదు, జగన్మోహన్ రెడ్డి తెలుసు.
అటు ప్రోటోకాల్స్కి అలవాటు పడిపోయి ఆ దర్జా ఆ హోదా ఉంటేనే వస్తాడని.
ఏమి లేదండి, అత్యంత కన్నింగ్ ఫెలో అతను. అతను తెలియకపో తెలియక మరి మా అసెంబ్లీలోనే chandrababu గారిని ఏమన్నాడంటే
ఇరవై మూడు ఉన్నాయి మేము పది,
ఒక ఐదు ఒక ఐదుగురిని ఇట్లా లాగేస్తే నీకు ప్రతిపక్ష హోదా పోద్ది అన్నాడు కదా.
అవును
అంటే అది తెలుసు కదా, ఇరవై ఇరవై మూడు ఐదు పోతే పద్దెనిమిది తగ్గితే ఏమాత్రం తగ్గితే నీకు పోద్దని.
పద్దెనిమిది సీట్లకా పది మందిని లాగేస్తామని చెప్పాడు.
మరి అంత తెలిసినోడు కదా, ఈరోజు ఎందుకు తెలుసుకోలేకపోతున్నావు అంటే ఏమంటారు మండల్లో ఒక రకంగాను, మండల్లో ఏమంటాడు, మాకు బలం ఎక్కువ ఉంది కాబట్టి ఎక్కువ సమయం అంటాడు, ఇక్కడ తక్కువ ఉంది కాబట్టి మరి ఎక్కువ సమయం అంటాడు. అసలు చాలా విచిత్రమైన వాదన, విచిత్రమైన. అతనికి పక్కన ఉన్నటువంటి సీనియర్ నాయకులు అందరూ ఉన్నారు, వాళ్ళైనా సలహా చెప్పాలిగా. మూర్తి గారు మీరు అవకాశంతో ఒకే ఒక్క ఒక్క నిమిషం అంటే ఈ సందర్భంగా వీడియో చూపించాలని నేను అనుకుంటున్నాను. అంటే నేను పదే పదే చాలాసార్లు చూపించాను కానండి, అంటే అతని మనస్తత్వానికి సెట్ అవుతుందన్నమాట ఇది.
తెలుగులో యాభై ఏడు వచ్చినాయి సార్, హిందీలో డెబ్బై వచ్చినాయి సార్, ఇంగ్లీష్లో యాభై ఆరు వచ్చినాయి సార్, మ్యాథ్స్లో యాభై ఎనిమిది వచ్చినాయి సార్, షో సైన్స్లో ఫార్టీ త్రీ వచ్చినాయి సార్, సోషల్లో ముప్పై ఒకటి సార్. దాంట్లో నాలుగు మార్కులు తగ్గినాయి సార్. ఒక్క ఒక్క సబ్జెక్ట్ పట్టుకొని నాలుగు మార్కులు పట్టుకొని మీరు ఎలా ఫెయిల్ చేస్తారు సార్? మమ్మల్ని పాస్ చేయాలి సార్.
పాస్ అయితే చెయ్యాలి.
అంటే పాపం అమ్మాయి అన్ని సబ్జెక్టులో పాస్ అయిపోయి ఓ సబ్జెక్టులో నాలుగు మార్కులు వచ్చిందని ఎలా ఫెయిల్ చేస్తారు అని అమాయకంగా అడుగుతుంది. అమాయకంగా అడిగే అమ్మాయికి మూర్ఖత్వంగా అడిగే జగన్మోహన్ రెడ్డికి ఏమైనా తేడా ఉంది అసలు? అమాయకం అనుకోవచ్చు పని, మూర్ఖ మూర్ఖుడు కదా మరి, మూర్ఖత్వంగా అడగడం కదా. నాకేమో పదకొండు సీట్లు వస్తే ఒక ఏడు సీట్లు తగ్గితే మాత్రం నాకు ప్రతిపక్ష హోదా ఎవరా, నేను ఒక్కనే ఉన్నాను కదా ప్రతిపక్ష నాయకుడి కింద. అసలు మీకు శాసనసభా పక్ష నాయకుడిగా నిన్ను ఎన్నుకున్నారా? దానికి ఒక సిస్టమ్ ఉంటుందండి. ఎంతమంది ఉన్నా కనీసం ఇద్దరు ఉంటే కూడా దాంట్లో ఇద్దరిలో శా ఆ పార్టీకి సంబంధించిన శాసనసభ నాయకుడు ఎవడో ఎన్నుకుంటారు.
ఎన్నుకోవాలి.
స్పీకర్ గారికి ఇవ్వాలి, ఇక మా మా పార్టీ నాయకుడు ఇతనని. అటువంటిది ఎన్నిక జరిగిందా అంటే అతని మనస్తత్వం గతంలో కూడా గుర్తు గుర్తుందో లేదో మీ గుర్తు గారు, అతని పార్టీకి శాశ్వత అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. చిచ్చారు కోర్టులు. ఇది భారతదేశంలో ప్రజాస్వామ్యంలో అది కుదరదమ్మా, శాశ్వత అక్కడ చైనాలో జిన్పింగ్ లాగా కుదరదు ఇక్కడ. దీనికి నీ నువ్వు పెట్టి ఏ సొంత పార్టీ అయినా కూడా దానికి ఒక సిస్టమ్ ఉంటుంది. ప్రతి రెండు సంవత్సరాలకు మూడు సంవత్సరాలకు ఒకసారి మళ్ళీ మీ పార్టీలోనే రీఎలక్షన్ చేసుకుని నేను అధ్యక్షుడిగా మీ కూడా ఎన్నుకోవాలి. అటువంటి సిస్టమ్ ఉంటుంది. అది ఏమీ లేకుండా నువ్వు శాశ్వతంగా అంటే కుదరదన్నారు. అంటే ఇప్పుడు కూడా అలాగే నేను టెన్త్ క్లాస్ ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, ఇంటర్మీడియట్లో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ని, డిగ్రీలో ఫస్ట్ క్లాస్ స్టూడెంట్ అని చెప్పుకుంటా కదా, నీకు ఎన్ని సీట్లు వస్తే ప్రతిపక్ష హోదా వస్తుందో నీకు తెలీదా అంటే నేనేమంటున్నాను మూర్తి గారు, అతనికి అన్నీ తెలుసు, తెలుసు కూడా ఏం కాదు, అతి తెలివి ఎక్కువ. ఖచ్చితంగా అసెంబ్లీని ఎగ్గ రాకుండా ఎగ్గొట్టడానికి ఏ విధమైనటువంటి మార్గాలు ఉన్నాయో ఆ మార్గాలన్నీ ఎత్తుకుంటాకే తప్ప ఫేస్ చేయలేక, వీళ్ళు అడిగే ప్రశ్నలు అధికార పార్టీ అడిగే ప్రశ్నలకి ఫేస్ చేయలేక చెప్పేటువంటి కారణాలు ఇది ఒక కారణం. దానిలో భాగంగానే అతను ఎవరిని విమర్శించినా ఏం చేసినా అన్నీ ఇంతే.
అంటే chandrababu గారి కన్నా pawan kalyan ఎక్కువ విమర్శించడానికి రీజన్ ఏంటంటే
నేను నేను ముందే చెప్పాను, అసలు ఈ కూటమి ప్ర కూటమి ఏర్పడక ముందే కూటమి ఏర్పడాలి, వైఎస్ఆర్ వ్యతిరేక ఓటు చీలకూడదు అని చెప్పేసి అని మాట్లాడి, అదేవిధంగా తెలుగుదేశం పార్టీని ఇటు జన బీజేపీని కలపడానికి ప్రయత్నం చేయడం, అదేవిధంగా pawan kalyan చాలా స్ట్రాంగ్ వార్నింగ్ ఇచ్చాడు, జగన్మోహన్ రెడ్డిని అధపాదాలని తొక్కుతానన్న మాట కానీ ఎక్కువ తక్కువ మాట్లాడితే చెప్పు తీసుకొడతానని చాలా స్ట్రాంగ్గా నిలబడ్డాడు ఆయన. అనేక అతన్ని ఎన్ని రకాలుగా వ్యక్తిగత హననం చేసినా కూడా ఎక్కడ తగ్గల, నిలబడ్డాడు. అందుకని ఎప్పుడైతే తన పతనానికి ఒక పునాది వేసింది pawan kalyan అని చెప్పేసి అతనికి పదే పదే కళ్ళ వస్తూ ఉంటుంది. ఏ మనకు లేదాని గురించి మాట్లాడుకుంటామండి, మనం డబ్బు లేదనుకో, డబ్బున్న వాళ్ళు చూసేసరికి డబ్బులు మనకి ఇంత డబ్బు ఉంటే ఇలా ఇలా అనే ఆలోచనలు వస్తూ ఉంటాయి.
డబ్బుల గురించి మాట్లాడు,
అతనికి అది లేదు, అందుకని అప్పుడు అతనికి సంస్కారం లేదు, అందుకని అతని భాష అటువంటి భాష మాట్లాడతాడు. అతనికి లేని హోదా గురించి అన్నీ అంటే ఒకవేళ మీరు నేను యాక్చువల్గా మూర్తి గారు మన అతని గురించి మనం చెప్పాలంటే మనం సరిపోం. ఒక అద్భుతమైనటువంటి సైకాట్రిస్ట్ని ఏమన్నా కూర్చోబెట్టి మీరు అతని సైకాలజీ ఏంటి, అతని ప్రవర్తన ఏంటి, అతని హావభావాలు ఏంటి, అతని భాష ఏంటి అతను ఒక పెద్ద సైకాట్రిస్ట్ కూర్చోబెట్టి మాట్లాడితే చెప్పగలరు తప్ప
వాళ్ళకైనా అంత చిక్కుతుంది అంటారు.
అదే చిక్కకపోతే అదో రకమైనటువంటి డిసిజన్ నిర్ణయం చేయొచ్చు. మనం అయితే మనం చెప్పలేం, మనం అనుకుంటాం మనకు అలవాటు అయిపోయింది అతని హావభావాలు, అతని భాష ఈ ఇంతే అనేటువంటి భాష మనకు అలవాటు పడిపోయింది. కానీ నిజంగా ఒక ఒక కేసు స్టడీ చేయాలి. అతని మీద ఉన్న కేసుల మీద అసలు లా బుక్స్లో పేజీ పెట్టారట.
గొప్పగా వాస్తవం అండి, నేను అబద్ధం చెప్పట్లా. లాస్ట్ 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 చదువుకున్న స్టూడెంట్స్ని అడగండి, అతను పెట్టిన ఆ కేసులో వీటి మీద ఒక చాప్టరే ఉందంట. అలాగా అతని ప్రవర్తన మీద కూడా ఏమైనా సైకాలజీ బుక్స్లో ఒక చాప్టర్ పెట్టాలి. ఇటువంటి ప్రవర్తన, ఇటువంటి హావభావాలు, చూపులు, ఎందుకు నవ్వుతాడో తెలీదు. శవం దగ్గరికి వెళ్ళి నవ్వుతాడు, శవాల దగ్గరికి వెళ్ళి కూడా నవ్వుతాడు. అతని హావభావాలు అంటే మనకు అర్థమయ్యే సావు, అందరూ ఏడుస్తూ ఉంటే ఇతను నవ్వుతూ ఉంటాడు. అంటే అతని ప్రవర్తన మీద ఒక ప్రత్యేకమైనటువంటి రీసెర్చ్ చేయాలి సైకియాట్రిస్టులు ఎవరన్నా. ఏమైనా మూర్తి గారు, అటువంటి వ్యక్తులు ఆంధ్రప్రదేశ్ లాంటి అద్భుతమైన రాష్ట్రంలో రాజకీయాల్లో పుట్టడం అనేది మన రాష్ట్రం చేసుకున్నటువంటి ఒక దౌర్భాగ్యమో దురదృష్టమో అని మాత్రమే మనం చెప్పగలం.
Thank you sir. ఇది ఇవాల్టి స్పెషల్ డిస్కషన్. ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే కామెంట్స్తో మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ మీకు అందిస్తాం. అండ్ మీరేం చేయాలో మీకు తెలుసు కదా. ఈ వీడియోస్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మెటా న్యూస్ని సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.